ఏదైతుందో గృహ నిర్మాణ సౌకర్యం కల్పింప చేయాలనే భావనతో రెండు వేల ఎనిమిదిలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఉందో మనం ఒక నూట యాభై ఎకరాల స్థలాన్ని సేకరించి దానికి అనుబంధంగా అక్కడ దుంగపల్లిలో ప్రభుత్వ స్థలం కూడా ఉంది. నాలుగు వేల ఇండ్లు ఏదైతుందో ఒక్కొక్క ప్లాట్ ఎనభై నుంచి వంద గజాలు ప్లాటింగ్ చేసి లేఅవుట్ చేసి మొత్తం చేసి ఒక నాలుగు వేల లబ్ధిదారులు ఎంపిక చేసి ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా డ్రమ్ల చిట్టీలు వేసి అయిపోయినాక రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది సార్. మొన్న వచ్చినాక ఏం చేసిండ్రు, ఈ అసంపూర్తిగా ఉన్న ఇండ్లన్నీ నిర్మాణం చేయకుండా వీళ్ళ మధ్య ఆపేసిండ్రు. ఒక రెండు వేల ఈ లబ్ధిదారులు ఏదైతుందో నిర్మాణాన్ని ఆరంభించలేదు, ఒక రెండు వేలు నిర్మాణాన్ని ఆరంభించలేదు, ఒక రెండు వేలు నిర్మాణం ఆరంభించినవి కూడా దానిలో ఒక ఐదు వందలు ఒక రెండు వేలు ఇరవై ఐదు వందల స్థలాలను తీసేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్లని ఒక కొత్త చరిత్ర నిర్మాణం వచ్చింది. సరే కట్టిండ్రు. కట్టి ఏదైతుందో మొన్న ఇరవై మూడు ఎన్నికల ముందు ఒక ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులకు పంపిణీ చేసి ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులకు పంపిణీ చేసి వాళ్ళకు లబ్ధిదారులు పంపిణీ చేసి రెండు సంవత్సరాలు గడుస్తుంది.
అవును సార్.
ఈ రెండేళ్ల వాడు ఎవడు చేరలేదు అక్కడ, ఎవడు లేడు.
అన్ని అప్లికేషన్ పోలేదు సార్.
ఒక ఐదు వందల మంది పోతే పోయి ఉంటారు, ఇంకా మూడు వేల మంది ఏదైతుందో ఎవడు పోవడానికి మరి వాడు ఎందుకు పోతున్నాడో మాకు తెలియదు సార్.
సార్.
ఆ మౌలిక సదుపాయాల కల్పనకు మన ప్రభుత్వం వచ్చిన కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ నిధులు ఇచ్చిండు, ఎలక్ట్రిసిటీకి మనం అప్లై చేసినాము, మొత్తానికి ఏర్పడ్డాయి. ఈ స్థాయిలో ఈ రెండు వేల ఖాళీ స్థలాలు దాదాపు ఒక ఐదు వందల ఏదైతే కూలగొట్టి తీసుకున్నారో వాళ్ళకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంటుంది. వాళ్ళు ఇల్లు లేనోనే కదండి.
అవును సార్.
వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ ఇరవై ఐదు వందల మందిని వీళ్లకు ఇల్లు మంజూరు ఇచ్చు లేదు, ఏం లేదు. వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో నిరుపేద వర్గాలుగా గుర్తించబడ్డ వాళ్ళందరినీ పక్కన పెట్టి పడేసి
అవును సార్.
పెట్టేస్తే మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ఒకనాడు ఒక పది ఇళ్ళు ఊలు కొడితే ఆ ఇష్యూ తెర మీదకి వచ్చింది. మళ్ళీ వచ్చినాక అందరం ఏదైతుందో మొన్న ఫోర్త్ ఆఫ్ ఆగస్ట్ నాడు దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది లబ్ధిదారులు వచ్చి మరి మా సంగతి ఏం సార్, మాకు ఇంకో గిట్ల గిట్ల కాగితాలు ఇచ్చిండ్రు, మాకు మా బతుకు ఏమైనా ఉన్నదా లేదా అని చెప్పంటే పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల మేము ఒక ఒక డెలిగేషన్ ఏదైతే ఉన్నదో కలెక్టర్ గారిని కలిసి టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని ఒక డెలిగేషన్ కలిసి ఈ అవుట్ ఆఫ్ ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ లబ్ధిదారులు ఏదైతే ఉందో ఒక నాలుగు వందల లిస్ట్ ఇచ్చినాం.
సార్. సార్.
ఒక నాలుగు వందల లిస్ట్ ఇచ్చినాం అన్న, మూడు వందల పైకిలకు లిస్టే వాళ్ళు విత్ టెలిఫోన్ నెంబర్స్ ఇచ్చినాం.
సార్.
వీళ్ళు వీళ్ళు లబ్ధిదారులు అని చెప్పారు.
సార్.
వాళ్ళకి అలాట్ చేయబడ్డ కాగితాలు కూడా ఇంత దఫ్తరం పట్టకపోయి ఇచ్చాం.
సార్.
ఈ మేము అడిగింది కూడా కోరిక ఒకటే, వీళ్ళని వెరిఫై చేయండి, వీళ్ళకి అర్హత ఉంటే అర్హతకు అనుగుణంగా వీళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వండి అలాట్మెంట్.
మేము ఏమని వీళ్ళ అర్హత వెరిఫై చేయండి, చేసి అర్హతకు అనుగుణంగా వీళ్ళు డబుల్ బెడ్ పంపిణీ చేయండి.
ఆ ఏ ము- ముప్పై ఐదు వందల మందికి ఎవరికైతే పంపిణీ చేసిండో వాళ్ళు ఇళ్ళలో చేరుతారా చేరరా? ఒక టైం లిమిట్ అయితే ఉండాలి కదండి.
ఉండాలి సార్.
వాళ్ళు రెండేళ్ళకి చేరలేదు, అందరూ
కాగితం తీసుకున్నా కానీ చేస్తలేరు.
చేరతలేదు. వాళ్ళకు ఒక టైం బౌండ్ పెట్టండి మీరు.
ఇది వెరిఫై చేయమని.
ఈ వెరిఫై చేయండి వాళ్ళు చెప్పింది. చెప్పి జీవన్ రెడ్డి గారు చెప్పేది ఏదైతున్నదో, మనం యాభై కోట్లు ఇస్తే పదహారు వందల మందికి లబ్ధి ఉండకూడుతుంది. మనం urban housing we can get incentive from the Government of India also. అది చేసేద్దామని చెప్పిన శ్రీనివాసరావుకు ఆ బాధ్యత అప్పచెప్పిండు. అది that is progress ఉన్నది. అది అది ప్రోగ్రెస్ ఉన్నది.
అవును సార్.
ఆ పదహారు వందల పదకొండు మనం మీరు ఒకసారి శ్రీనివాసరాజు గారు మాట్లాడితే, ఆ, ఇవాళ సండే, శ్రీనివాసరాజు గారు మాట్లాడితే ఇప్పుడు ఆ ఫైల్ ఏదైతే ఉందో సందీప్ కుమార్ సుల్తాన్ దగ్గర ఉంది.
రేపు మారింది సార్. సరే సార్.
అది ఫైల్ సందీప్ కుమార్ సుల్తాన్ దగ్గర ఉంది.
ఫైనాన్స్ సెక్రటరీ.
ఆ, ఆయన ఇది క్లియర్ చేసేస్తే ఈ మన పదహారు వందల పదకొండుకు యాభై రెండు కోట్లు మనకు సపరేట్ వస్తాయి, దీనికి సంబంధం లేదు.
సరే. అవును సార్.
ఇప్పుడు ఇవి ఏదైతే ఉందో ఇప్పుడు అక్కడ దాదాపు ఒక వెయ్యి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీ ఉన్నాయి,
అవును సార్.
ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏమైపోతున్నారు, వాడు ఎవరికి ఇస్తున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. వాడు ఇచ్చినోడు జాయిన్ కాడు. వాడు ఇచ్చినోడైతే వానికి గరీబుడైతే జాయిన్ కావాలి కదా సార్. ఇంట్లో ఇచ్చినోడైతే వాడు డిజైన్ గరీబుడైతే ఇంట్లో జాయిన్ కావాలి కదా.
అవును. జై
వాడు ఇళ్ళలో పోయినాడు, ఇల్లు పూర్తి అవుతా సార్?
కాదు సార్.
ఆ, ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదైతే ఆల్రెడీ ఎలిజిబుల్ అయిన లిస్టులో మీద డబుల్ బెడ్రూమ్ కట్టిల్లు, అల్ల ప్లాట్ పోయిన కూడా ప్లాట్ రాదు.
అలా పోయినాయి కొన్ని.
ఇప్పుడు అవే ఇవి, ఇవి అవే సార్, ఇవి అవే.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో పోయిన వాడు ఎలిజిబుల్ అవుతాడు.
దీనిలో డబుల్ బెడ్రూమ్ కట్టిండ్రు.
కా- గవర్నమెంట్లో వాడు అప్లై చేస్తే ఏమైతే త్రీ సిక్స్టీ ఫైవ్ ఆప్లా ఆడు వెళ్ళిపోతుండు, రిజెక్ట్ అవుతుండు. ఆడు ఆడు ఎటు పోడు, ఇప్పుడు ఆడు పోడు, టౌన్ కూడా నూకపల్లి ఎటు కాకుండా అయినాడు.
అటు కాకుండా ఇటు ఇటు కాదు.
మళ్ళా అక్కడ అలా జగ లేదు.
మూడు లక్షల ఫెయిల్ అవుతున్నాడు. ఇప్పుడు ఐదు లక్షలలో ఫెయిల్ అయ్యిండు, డబుల్ బెడ్రూమ్లో ఫెయిల్ అయ్యిండు, సింగిల్ సొంత స్థ- స్థలంలో ఫెయిల్ అయ్యిండు. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ ఆఫ్ ఇవ్వాలి.
సరే, టీచర్స్
అవి వస్తున్నాయని నాకు చెప్తున్నాను.
సార్ ఒకటిన్నర అవుతుంది సార్, పన్నెండున్నర అవుతుంది, ఒకటిన్నర అవుతుంది సార్. ఒకటిన్నర రెండు మాట తీసుకొని వస్తే మనం కూర్చొని.